నమస్కారము. నిన్న మనము రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి గద్దర్ తెలంగాణ ఫిలిం అవార్డ్స్ ప్రకటించడం జరిగింది. ఈరోజు మురళీమోహన్ గారి జ్యూరీ చైర్మన్షిప్లో భాగంగా మనకు రెండు వేల పద్నాలుగు జూన్ రెండు తెలంగాణ ఫామ్ అయినప్పటి నుండి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ముప్పై ఒకటి వరకు ఏదైతే ఆ గ్యాప్ పీరియడ్ ఉందో దానికి సంబంధించి ప్రతి సంవత్సరము బెస్ట్ ఫీచర్ ఫిలిమ్స్కి అండ్ అంతేకాకుండా ఒక ఆరు స్పెషల్ అవార్డ్స్ ఉన్నాయి మనకు. ఒకటి వచ్చేసి N T R film award, that is for film artist for outstanding contribution to growth and development of Indian cinema. Paidi Jayaraju film award for film personality for outstanding contribution to growth and development of Indian cinema. తర్వాత B N Reddy film award, this is presented to eminent film director for outstanding contribution to growth and development of Telugu cinema every year. తర్వాత నాగిరెడ్డి చక్రపాణి ఫిల్మ్ అవార్డు, ఇది to eminent producer for outstanding contribution for growth and development of Telugu cinema every year. Kantharao film award for film artist for outstanding contribution to growth and development of Telugu cinema. అదేవిధంగా Raghupathi Venkaiah film award, it is for film personality other than film artist for outstanding contribution to growth and development of Telugu cinema every ఇయర్కి గాను ఈరోజు జ్యూరీ సభ్యులు చైర్మన్షిప్ మురళీమోహన్ గారి చైర్మన్షిప్లో ప్రకటించడం జరుగుతుంది. దిల్ రాజు గారిని తదుపరి ప్రోగ్రామ్ని ముందుకు తీసుకెళ్లవలసిందిగా కోరుతున్నాను. Thank you.
నమస్కారం. సో ఎండి గారు చెప్పినట్టు నిన్న twenty twenty four hours awards ప్రకటించుకున్నాం. So రెండు వేల పద్నాలుగు జూన్ రెండు తెలంగాణ ఫామ్ అయిన తర్వాత ఆ రోజు నుంచి సెన్సార్ అయిన సినిమాలు రెండు two thousand fourteen June second నుంచి సెన్సార్ అయిన సినిమాల్ని తీసుకోవడం జరిగింది. సో అలాగే every year three films, best film, second best, third best, three ఫిలిమ్స్గా ఆ టెన్ ఇయర్స్కి సంబంధించి మురళీమోహన్ గారి ఆధ్వర్యంలో ఈ జ్యూరీ ఫైనల్ చేసింది. సో ఆ టెన్ ఇయర్స్ సినిమాలు ఏంటి అని ఇప్పుడు మురళీమోహన్ గారు అనౌన్స్ చేస్తారు. అలాగే సిక్స్ స్పెషల్ అవార్డ్స్ ఇందాక ఎండి గారు చెప్పినట్టు నంది అవార్డ్స్లో ఉన్న నాలుగు నేమ్స్తో పాటు తెలంగాణకు సంబంధించి పైడి జయరాజ్ గారు అండ్ కాంతారావు గారి పేరు పైన రెండు అవార్డ్స్ యాడ్ చేయడం జరిగింది. సో ఈ ఇయర్ నుంచి సో ఈ ఆరు స్పెషల్ అవార్డ్స్ని కూడా ఇప్పుడు మురళీమోహన్ గారు మీకు అనౌన్స్ చేస్తారు. Ten years every year three films plus six special awards.
శ్రీధర్ రెడ్డి గారు మళ్ళీ ఇప్పుడు ఒక వాట్సాప్ చేయండి రమ్మన్నా.
రెడీయా? అందరికీ నమస్కారం అండి. పాత్రికేయ మిత్రులకి, మీడియా మిత్రులకి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఈ రోజున ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా ఉండి ఈ బాధ్యత తీసుకున్నటువంటి దిల్ రాజు గారికి, అలాగే ఎండి హరీష్ గారికి, మా జ్యూరీ మెంబర్స్కి అందరికీ అందరి తరఫున కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాం ప్రతి ఒక్కరికి కూడా. రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఇటు తెలంగాణ రాష్ట్రం కానీ, ఇటు ఆంధ్రప్రదేశ్ కానీ, ఈ నంది అవార్డ్స్ కానీ, ఇప్పుడు పెట్టిన గద్దర్ అవార్డ్స్ అని పెట్టారు. ఈ అవార్డ్స్ అప్పటి నుంచి ఇవ్వటం మానేశారు. అది ఎందుకంటే ప్రతి వ్యక్తి కూడా ప్రభుత్వం దగ్గర నుంచి ఒక అవార్డు రావాలి, ఆ అవార్డు అందుకోవాలి, అది మన ఇంట్లో పెట్టుకోవాలి ఆ అవార్డుని అని చెప్పి అందరూ సంతోషపడతాం. డబ్బుల గురించి కాదు, ఇందులో ఒక గౌరవం. సరే, ఇది లేక చాలామంది ఇబ్బంది పడుతున్నామండి, ప్రతి సంవత్సరం మీరు ఇవ్వాలండి అని చెప్పి ఈ పది సంవత్సరాలుగా చీఫ్ మినిస్టర్కి అందరినీ కూడా రిక్వెస్ట్ చేసాం. అందరూ నిజమేనండి, ఇద్దామండి, చేద్దామండి అన్నారు తప్ప ఎవరు చేయలే. ఇప్పుడు మాత్రం రేవంత్ రెడ్డి గారు చాలా స్ఫూర్తి తీసుకుని ఆయన ప్రజాగాయకుడు గద్దర్ గారి పేరు మీద Gaddar awards, Telangana Gaddar film awards అని చెప్పి ఈ కార్యక్రమానికి ఆయన అనౌన్స్ చేయటం, దానికి దిల్ రాజు గారు మా కమిటీకి, ఈ కమిటీకి నన్ను చైర్మన్గా వేసి మా కమిటీ సభ్యులందరినీ కూడా, అందరూ అనుభవజ్ఞులే, అందరూ కూడా సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వ్యక్తులతో ఈ కమిటీ వేశారు. అందరూ కూడా చక్కగా డిస్కస్ చేస్తున్నాం. అందరూ కలిసి ఏకాభిప్రాయమే, ఇందులో డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ రావటం కానీ లేకుండా ఏకాభిప్రాయంతో ఈ జడ్జిమెంట్ జరిగింది. నిన్న ఈవినింగ్ ముఖ్యమంత్రి గారికి సమర్పించడం కూడా జరిగింది లిస్ట్ అదంతా ఇప్పుడే అనౌన్స్ చేస్తున్నాం. ఇది ఇందాక దిల్ రాజు గారు చెప్పినట్టుగా టూ థౌజండ్ ఫోర్టీన్ అంటే సెకండ్ జూన్ నుంచి విడుదలైన సెన్సార్ అయినటువంటి సినిమాల్ని ఇందులో తీసుకున్నాం. రెండో మొట్టమొదటిది రెండు వేల పదిహేనవ సంవత్సరం
పద్నాలుగు రెండు వేల పద్నాలుగు ఫస్ట్ ఇయర్, ఇదే ఇదే రెండు వేల పద్నాలుగు.
పైన ఉందా? యా, రెండు వేల పద్నాలుగో సంవత్సరం అండి. Best film Run Raja Run, second best film Pathashala, third best film Alludu Srinu, అలాగే two thousand fifteen best film, first best film Rudramadevi, second best film Kanche, third best film Srimanthudu. రెండు వేల పదహారులో first best film Shatamanam Bhavati, second best film Pelli Choopulu, third best film Janatha Garage. అలాగే టూ థౌజండ్ సెవెంటీన్లో first best film Baahubali Conclusion, second best film Fidaa, third best film Ghazi Ghazi Ghazi.
Ghazi.
అలాగే టూ థౌజండ్ ఎయిటీన్లో first best film Mahanati, second best film Rangasthalam, third best film Care of Kancharapalem. Two thousand నైన్టీన్లో first best film Maharshi, second best film Jersey, third best film Mallesham. అలాగే టూ థౌజండ్ ట్వంటీలోకి వచ్చేటప్పటికి ఫస్ట్ బెస్ట్ ఫిలిం అల వైకుంఠపురంలో అల వైకుంఠపురంలో, second best film Colour Photo, third best film Middle Class Melodies. Two thousand twenty వన్లో first best film R R R, second best film Akhanda, third best film Uppena. Two thousand twenty టూలో first best film Sita Ramam, second best film Karthikeya two, third best film Major. Two thousand twenty three first best film Balagam, second best film Hanuman, third best film Bhagavanth Kesari. Special jury award Prajakavi Kaloji. ఇవి సినిమాలకు సంబంధించిన అవార్డులు ఇవి ఈ పది సంవత్సరాలకు గాను. ఇది కాకుండా స్పెషల్ అవార్డ్స్ అని చెప్పి ఆరు అవార్డులను ఎంపిక చేయటం జరిగింది. ఈ అవార్డులో first award N T R national award. ఇది నందమూరి బాలకృష్ణ గారికి ఎన్టీఆర్ గారి అవార్డు ఇవ్వటం జరిగింది. అలాగే జయరాజ్ గారు, పైడి జయరాజ్ గారు అని మన తెలంగాణ నుంచి వెళ్ళిన వ్యక్తే, హిందీ సినిమాల్లో చాలా సినిమాల్లో హీరోగా యాక్ట్ చేసినట్టు వ్యక్తి. వారి పేరు మీద కూడా మొట్టమొదటిసారిగా పైడి జయరాజ్ ఫిల్మ్ అవార్డు అని చెప్పి ఈ ఇండియన్ ఫిల్మ్ పర్సనాలిటీగా ఆయన్ని ఎంపిక చేయడం జరిగింది. దానికి మణిరత్నం గారికి ఇస్తున్నాం ఈ అవార్డుని. ఇది ఆల్ ఇండియా అవార్డు అండి, ఇది ఏ లాంగ్వేజ్ వాళ్ళైనా ఉండొచ్చు దీంట్లో, అందుకని మణిరత్నం గారికి అది ఇస్తున్నాం. Next B N Reddy film award for Telugu film director Shri Sukumar, ఆయన బెస్ట్ డైరెక్టర్. అలాగే నాలుగులో Nagireddy Chakrapani film award Telugu film producer Atluri Purnachandrarao గారు. అలాగే కాంతారావు గారి పేరును కూడా మొట్టమొదటిసారిగా రేవంత్ రెడ్డి గారు వీరి పేరు మీద కూడా ఒక అవార్డుని ఇవ్వటం జరిగింది. ఆ అవార్డుని విజయ్ దేవరకొండకి కాంతారావు గారు అవార్డు ఇస్తున్నాం. అలాగే రఘుపతి వెంకయ్య ఫిల్మ్ అవార్డు, ఇది అదర్ దాన్ ఫిల్మ్ ఆర్టిస్ట్, అంటే కేటగిరీలో ఫిల్మ్ ఆర్టిస్ట్ కాకుండా అదర్ వాళ్ళకి. దీనిలో ప్రముఖ రచయిత ఎండమూరి వీరేంద్రనాథ్ గారికి ఈ అవార్డు సెలక్షన్ జరిగింది. ఇది అవార్డుల యొక్క వివరాలు. ముఖ్యంగా సినిమా ఇండస్ట్రీ అందరి తరఫున మన ముఖ్యమంత్రి గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, రాత్రి కూడా చెప్పారైనా బాగా చేయండి, అందరూ వచ్చేటట్టుగా అటెండ్ అయ్యేటట్టు చూడండి అని చెప్పారు. తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ అవార్డ్స్కి ఘనంగా చేసుకొని ఒక మంచి బిగినింగ్ మళ్ళీ ఇవ్వాలని చెప్పి అందరినీ కోరుకుంటున్నాను. Thank you.
So June so ఈ నెల next month June fourteenth రోజు ట్వంటీ ట్వంటీ ఫోర్ అవార్డ్స్తో పాటు ఈ టెన్ ఇయర్స్ అవార్డ్స్ కూడా దాంట్లోనే ఇంక్లూడ్ అయి ఉంటాయి.
ఏదండి fourteen
సో టోటల్ ఈవెంట్ మొత్తం ఈ ప పన్నెండు సంవత్సరాలకి, ఈ పదకొండు సంవత్సరాలకు సంబంధించిన ఈవెంట్ జూన్ పద్నాలుగు ఐటెక్స్లో జరుగుతుంది. సో మీ అందరికీ ఇది ముందుగా it's intimation. Okay, thank you.
మా దగ్గర దగ్గర వెనుకున్నారు కూడా ముందుకు వచ్చేయండి.